యేసు ప్రభువును సిలువ వేసిన తరువాత ఆయన ప్రాణం విడిచాడు. ఆ తరువాత ఆయన అనుచరులు సిలువ నుండి ఆయన దేహాన్ని కిందకి దించారు. వారు యేసు శరీరంను ఒక నారబట్టతో చుట్టి సమాధిలో ఉంచారు. ఆయన శరీరాన్ని ఎవరు దొంగిలించకుండా ఒక పెద్ద రాతితో సమాధి ద్వారాన్ని మూసివేశారు. మూడవ రోజు ఒక అద్భుతం జరిగింది. యేసును అనుసరించిన స్త్రీలు ఆయన సమాధిని దర్శించడానికి వెళ్ళారు. అయితే అక్కడ రాయి పక్కకి దొర్లి ఉంది. సమాధిలో యేసుక్రీస్తు వారు లేరు. అంతలో ఒక దేవదూత ప్రత్యక్షమయ్యి, భయపడకుము, మీరు యేసుని వెతుకుచున్నారని నాకు తెలుసు. ఆయనను మీరు మృతులలో ఎందుకు వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని చెప్పింది. యేసు తన పునరుత్థానం తరువాత ఆయన శిష్యులకు మరియు అనేక మంది వ్యక్తులకు కనిపించాడు. ఆయన మరణాన్ని జయించాడని నిరూపించాడు మరియు నిత్యజీవం యొక్క నిరీక్షణను అందించాడు. ఆయన సువార్తను సర్వలోకానికి ప్రకటించమని ఆయన అనుచరులకు సూచించాడు. చివరకు యేసుక్రీస్తు వారు పరలోకానికి అధిరోహించాడు. తన త్యాగం మరియు పునరుత్థానం ఆత్మతో ఎల్లప్పుడూ మనతో ఉంటానని వాగ్దానం చేశాడు. పాపం మరియు మరణం, ప్రేమ మరియు క్షమాపణ యొక్క విజయాలకు ప్రతీకగా యేసు యొక్క పునరుత్థానం క్రైస్తవ విశ్వాసానికి మూలస్తంభంగా నిలిచింది.